మాట్లాడద్దు. మనము ఇప్పుడు, అరే అత్త వచ్చింది, అత్త వచ్చింది, మళ్ళీ మాట్లాడదాం. హాయ్ షణ్ముఖ. ఎవరిది బర్త్డే? నీ కేక్ చూస్తేనే నీ బర్త్డే వచ్చేస్తా.
ఏమంటే డేట్?
నీకు తెలీదు ఏ మంత్లో ఉన్నాము?
తెలియదు, చెప్పు చెప్పు చెప్పు.
తెలియపోని, ఆగు ఆగు. షణ్ముఖ, షణ్ముఖ, బేబీ వస్తుంది కదా? బేబీ వస్తుంది కదా, గర్ల్ బాయా ఎవరు వస్తారు?
గర్ల్. నాకు బేబీ.
బేబీ, బేబీ గర్లా బేబీ బాయా?
బేబీ.
బేబీ గర్లా బేబీ బాయా?
బోయా గర్లా షణ్ముఖ.
షణ్ముఖ అంటే బాయే. ఓం అరుణాచల, welcome back to MANIDWEEPAM VLOGS. నేను మీ విజయ. నేను అరుణాచలేశ్వరుని అనుగ్రహంతో చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని అరుణాచలేశ్వరుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఏంటి ఈ సెలబ్రేషన్స్ అనుకుంటున్నారా? సో నిజమేనండి, ఒక హ్యాపీయెస్ట్ మూమెంట్ అనమాట మా ఇంట్లో.
బాబు పుడుతున్నారా? బాబు బాబు అందుకోసం.
అవునండి, అన్నయ్య వదిన అమ్మ నాన్న కాబోతున్నారు అరుణాచలేశ్వరుని అనుగ్రహంతో. అదేనండి హ్యాపీయెస్ట్ మూమెంట్ మా ఇంట్లో అన్నమాట. సో అందుకని ఒక చిన్న కేక్ కటింగ్ అయితే సెలబ్రేషన్ ప్లాన్ చేసామన్నమాట. యాక్చువల్గా అన్నయ్యతోనే తెప్పించాను. టౌన్కి వెళ్ళిందంటే అన్నయ్య సో ఒకటి తీసుకురానియా, షణ్ముఖకి కొంచెం సెలబ్రేషన్ ఉంది అని చెప్పేసి అలాగా చిన్న అబద్ధం ఆడి అన్నయ్యతోనే కేక్ తెప్పించాను. ఇది బేబీ కట్ చేస్తుంది, ఓకేనా? అట్లా చెప్పకూడదు. ఇంకా మన బుడ్డోడైతే నేనే కట్ చేస్తాను అని ఒకటే గోల. బుడ్డోడు అస్సలు ఆగట్లేదు, ఇంకా నేనే కట్ చేస్తానని ఒకటే ఆవేశంగా వెళ్ళి అక్కడ నాన్నని లేపేస్తున్నాడు అనమాట.
ఎందుకోసం చెప్పు.
మేమేదో అన్నయ్యకి నిజం చెప్పొద్దు అని అబద్ధం చెప్తే షణ్ముఖ నిజమే చేసేటట్టున్నాడు అనమాట ఇక్కడ. సో యాక్చువల్గా ఇక్కడ వచ్చేసి వదిన 5th month నడుస్తుంది వదినకి. మా అందరికీ కూడా చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్. మా ఇంటికి ఎప్పుడెప్పుడు ఒక బుడ్డోడో బుడ్డదో వస్తుందని వెయిట్ చేస్తున్నాము. ఫస్ట్ నువ్వు షర్ట్ వేసుకొని రాపో,
కట్టేసుకో.
బనియన్తో షర్ట్ ఉండాలి.
అవుతుంది.
ఎవరైనా బర్త్డే అంటే బర్త్డే పెట్టింటారు.
కేక్ మీద హ్యాపీ బర్త్డే అని ఉందన్నమాట. ఎందుకంటే చెప్పలేదన్నమాట, చెప్తే తెలిసిపోతుంది కదా అని అదే అంటున్నారు అన్నయ్య. పెట్టేసి పెట్టేసి మామకి పెట్టదు.
అంటుకోదు కదా,
హ్యాపీ బర్త్డే రాసింది పైన.
ఇంకేది అంటుకోదు.
అన్నయ్యకి చెప్పలేదు కదా.
నాదే
ముడత పెట్టిందా?
నీదేనా? ఈ బుడ్డోడు నిజంగానే అన్నయ్యని వదిన్ని కేక్ కట్ చేయనీయట్లేదు. ఇంకా నేనే నా బర్త్డే నా బర్త్డే అని ఒకటే <laughs> కేక్ మీద ఎగబడుతున్నాడు.
నా బట్టలు ఇప్పేసి
కంగ్రాచులేషన్.
కంగు కంగు రచ్చురే.
హ్యాపీ బర్త్డే ఎవరికి?
అది మ్యూట్ చేసిన జల్దీ.
మామూలుగా అనుకుంటుండొచ్చు, అరే ఏంటి అప్పుడే 5th మంత్లోనే ఇలాగ సెలబ్రేషన్స్ చేస్తున్నారు అని. కానీ చిన్న చిన్న సెలబ్రేషన్స్ మనము ప్రెగ్నెంట్ మనకి ఇవ్వగలిగితే వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారనేది నా ఉద్దేశం అన్నమాట. సో దానివల్ల ఈ చిన్న సెలబ్రేషన్ అయితే వదినకి
ఏందో బాంబే.
ఈ ప్రెగ్నెన్సీ టైంలో వాళ్ళు ఎంత హ్యాపీగా ఉంటే పిల్లలు అంత హ్యాపీగా ఉంటారు. కంగ్రాచులేషన్స్ అన్నయ్య వదిన, కంగ్రాచులేషన్స్, కంగ్రాచులేషన్స్ షణ్ముఖ.
షణ్ముఖ కంగ్రాచులేషన్. ఇంకా అక్క అత్తకి అత్త దింపి అత్త దింపి వాడు నోట్లో
నీకు కోడలు అల్లుడు రాబోతున్నాడు. ఆ?
కట్ చేయి, నువ్వే కట్ చేయి.
ఇంకా కట్ చేయి. నేనే.
ఫస్ట్ తీసి కట్ చేస్తాం.
నోట్లో పెట్టాలి మామకి అత్తకి నోట్లో పెట్టాలి.
కొంచెం పెట్టు,
కొరుకు కొరుకు.
ఇప్పుడు అత్తకు పెట్టు, అత్తకు పెట్టు.
తినిపించేసేది పెట్టి
రైట్ హ్యాండ్ పట్టుకో.
ఇద్దరికి ఇద్దరికి కంగ్రాట్స్ కంగ్రాట్స్.
మామ పెట్టు, మామ మామ మామ.
మెల్లగా పెట్టు, మెల్లగా పెట్టు.
ఫస్ట్ నువ్వు తిను.
వాళ్ళ ఏమో
కంగ్రాట్స్ చెప్పు మామకి, కంగ్రాట్స్ చెప్పు.
కొంచెం కొంచెం.
కంగ్రాచులేషన్స్ వదినా.
Thank you వదినా.
ఆ అరుణాచలేశ్వరుని అనుగ్రహంతో అయితే నిజంగా ఎంత హ్యాపీయెస్ట్ మూమెంట్ అయితే మాకు ఇచ్చేశాడు. సో డెఫినెట్గా మా నాన్నగారు వస్తారు అని హోప్ అయితే నాకైతే చాలా ఉందన్నమాట. డెఫినెట్గా మా నాన్న తిరిగి రావాలి మా వదినమ్మ ద్వారా అని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to this world అని చెప్పాలని ఉందన్నమాట మళ్ళీ ఇంకొకసారి.
క్రీమ్ తక్కువ పెట్టిండ్లే, క్రీమ్ తక్కువ పెట్టిండ్లే.
ఓకే కదా,
ఫిక్స్ అయిపోయింది వదిన, రాసి పెట్టినాడు. అంతే, దేవుడు రాసి పెట్టిందిలే, మిగతా బిడ్డలే.
కంగ్రాట్స్ వదిన, మంచి హెల్దీ బేబీని హ్యాపీగా ఇంటికి తీసుకొచ్చేసేయండి.
Thank you వదిన. అంతేనా? మీకు చెప్పాలా? కంగ్రాచులేషన్స్.
చెప్పండి వదిన, కంగ్రాట్స్ చెప్పండి మరి అన్నయ్యకి.
కంగ్రాచులేషన్స్.
సో ఇలా అయితే హ్యాపీగా అందరము కేక్ కటింగ్ చేసుకొని సెలబ్రేట్ అయితే చేసుకున్నాము. డెఫినెట్గా మా వదినమ్మ చక్కగా మా నాన్నగారిని మళ్ళీ తిరిగి తెస్తాదని అనుకుంటూ, ఎవరైనా పర్లేదు కానీ ఒక్క హోప్ ఉంటుంది కదా, అంటే ఇంట్లో నాన్నను కోల్పోయిన తర్వాత తిరిగి రావాలి అన్న ఒక్క ఇదితో తప్ప వేరే ఇంటెన్షన్ ఏం లేదు. బేబీ గర్ల్ అయినా బేబీ బాయ్ అయినా, అమ్మాయి అయితే మహాలక్ష్మి ఇంటికి వచ్చినట్టు, అబ్బాయి అయితే ఇంకా నాన్న వచ్చేసినట్టే అంతే.
కంగ్రాట్స్.
Thank you.